బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి పోతే ఇది ఏం రోగం వచ్చిందోనండి పోలీసు వాళ్ళకి అర్థం కాదు. మీరు ప్రతిపక్ష పార్టీల పైన, సోషల్ మీడియా వాలంటీర్ల పైన, ఎమ్మెల్యేల పైన ఎవడు పడితే వాడు కేసులు పెడితేనేమో ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తారు మీరు. కానీ ముఖ్యమంత్రి వ్యతిరేకంగా కేసులు దర్జ్ చేయమంటేనో లేదా అధికార పక్ష పార్టీకి సంబంధించిన నాయకులు చిల్లరతనానికి పాల్పడ్డట్టయితే వాళ్ళ మీద కేసులు పెడితే మాత్రం మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దేవుడు ఎరుగు. కంప్లైంట్ చేయమంటారు, తీసుకోమంటారు. కంప్లైంట్ తీసుకోకపోగా ఆయన ఏదో అన్నాడు, అరే నేను ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యే వస్తే కూడా నువ్వు కంప్లైంట్ తీసుకోకుండా ఉరుకుతే ఎట్లనా, అదేం పద్ధతి అంటే అతని పైన విధులను నిర్వర్తించకుండా అడ్డుకున్నారు అని చెప్పని అడ్డమైన సెక్షన్లు పెట్టి వాళ్ళ కౌశిక్ రెడ్డి గారి పైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను తెలంగాణ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నా, ఒక పక్కన ఒక అనామకుడు కేసు పెడితే తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ మాజీ మంత్రి, 7-8 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక సీనియర్ తెలంగాణ బిడ్డ పైన, నాయకుడి పైన అనామక వ్యక్తితో కేసు పెట్టించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. ఒక శాసనసభ్యుడు నా ఫోన్ ట్యాప్ అవుతుంది, అది తప్ప రైటా విచారించండి. Whether it is a fake complaint or it's a legitimate complaint అనేది విచారించండి. కానీ కనీసం విచారణ జరపకుండా నేను కంప్లైంట్ తీసుకోను అంటాడు. ఒక ఎమ్మెల్యే ఇస్తే కంప్లైంట్ తీసుకోను, నేను ఎఫ్ఐఆర్ చేయను, అనామకుడు ఇస్తే మాత్రం హరీష్ రావు మీద కేసు పెడతా అంటారు. ఇది ఎక్కడ ద్వంద్వ విధానం చెప్పండి? అనామకుడు ఇస్తే కంప్లైంట్, ఎమ్మెల్యే ఇస్తే కంప్లైంట్ లేదు. పైగా మళ్ళీ ఎమ్మెల్యే పైనే ఇవాళ అక్రమ కేసు బనాయిస్తా ఉన్నారు. ఆయనకు మద్దతుగా వెళ్ళినటువంటి ఒక హరీష్ రావు గారి పైన ఇవాళ, లేకపోతే జగదీశ్వర్ రెడ్డి గారి పైన, దేవి ప్రసాద్ గారి పైన, మా షమీపూర్ రాజు గారి పైన, ఇంకా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన, ఎమ్మెల్యేల పైన, శాసన మండలి సభ్యుల పైన ఇవాళ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఎక్కడ పోలీస్ రాజ్యం? ఇది I'm appealing to Mister Telangana Director General of Police and also to the Commissioner of Police. You are the custodian of the Constitution, not the custodian and the henchman of Mr. Revanth Reddy. మీరు భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తారా, రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తారా? దయచేసి మీరు తెలుసుకోండి. మీకు ఇచ్చే జీతం రేవంత్ రెడ్డి జేబుల నుంచి ఇస్తలేడు, మీకు ఇచ్చే జీతం ప్రజలు ఇస్తున్నారు. ప్రజా పాలన అందించమని చెప్పని రాజ్యాంగాన్ని అమలు చేయమంటే రేవంత్ రెడ్డి ఆజ్ఞలను అమలు చేస్తూ ఇవాళ రాజ్యాంగాన్ని కూని చేస్తా ఉన్నారు. ఎంతవరకు న్యాయం సార్ ఇది? నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇగో ఇక్కడే మా రాజు ఉన్నాడు, ఇక్కడ బంజారాహిల్స్ సంబంధించిన మా రాజు కూడా ఉన్నాడు మా ఎదురుకు. ఇవాళ ఈ బంజారాహిల్స్ పోలీసు వాళ్ళకి మరి ఏం రోగం వచ్చిందో నాకు అర్థం కావట్లా. అక్కడ ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు బంజారాహిల్స్ ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తల పైన, నాయకుల పైన కంప్లైంట్ ఇచ్చిందే కూడా లేదు. ఇటు ఫోన్లో చెప్పగానే తీసుకొచ్చి ఇండ్ల మీదకి వచ్చి అరెస్ట్ చేస్తా ఉన్నారు, జైళ్ళలో నూకుతా ఉన్నారు, కంప్లైంట్లు వచ్చి హరాస్ చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళు కంప్లైంట్లు ఇస్తే మాత్రం కంప్లైంట్ తీసుకునే పరిస్థితి లేదు. నేను స్వయంగా వెళ్ళిన మొన్న సుమన్ గారు, బాల్క సుమన్ గారు, నేను ఇంకా కొంతమంది మిత్రులందరం కలిసి, ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన మిత్రులందరం కలిసి కంప్లైంట్ ఇద్దామని చెప్పి వెళ్ళినాం. పక్క రూమ్లో కూర్చుంటాడు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్, డీసీపీ ఉంటారు, ఏసీపీ ఉంటారు, సిఐ ఉంటారు. పక్క రూమ్లోనే మేము సిఐ రూమ్లో కూర్చొని ఉన్నాం. వస్తారు కదా కంప్లైంట్ ఇద్దామని చెప్పని. And we sent a word. మేము కూడా ఇట్లా ఫోన్ చేసిపోయినాం. మీటింగ్లో ఉన్నారు సార్ కూర్చోమని అన్నారు. గంట సేపు కూర్చున్నాం. తర్వాత తెలిసింది ఏంటంటే సిఐ సప్పున అక్కడికక్కడికే మాయమైపోయాడు. అరే ఇదేందా, మేము అపాయింట్మెంట్ తీసుకొని వస్తే మేము కంప్లైంట్ దర్జ చేద్దామని అంటే మేము ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కంప్లైంట్ తీసుకోమని అంటారు. మరి ముఖ్యమంత్రి అయినా దేవుడా? ముఖ్యమంత్రి మీద కంప్లైంట్ చేయొద్దా? ఈ రాజ్యాంగం ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమైనా ప్రత్యేకమైన ఎగ్జామ్షన్స్ ఇచ్చిందా? నెత్తి మీద నోరు పెట్టుకొని అక్కడ మొత్తుకొని మేము నిరసన తెలుపుతామంటే మళ్ళా డీసీపీ ఇంటర్వెన్షన్ తోటి సిఐ వచ్చి కంప్లైంట్ తీసుకుని, నేనన్నా అరే ఏమైనా మేము ఇక్కడ దానికి కనీసం అక్నాలజ్మెంట్ చేయలేదు, ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు. హరీష్ రావు గారి పైన ఎఫ్ఐఆర్ చేస్తావు నువ్వు, కేటీ రామారావు గారి పైన ఎఫ్ఐఆర్లు చేస్తారు మీరు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల పైన ఎఫ్ఐఆర్లు చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి దేనికి కంప్లైంట్ చేయడానికి పోయినా మేము కూడా ఇదే రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా సోమాజిగూడ చౌరస్తాలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో రాజీవ్ గాంధీ సాక్షిగా చిన్నపిల్లలను అడ్డం పెట్టుకొని కేసీఆర్ లాగులో తొండలేస్తా అంటాడు, కేసీఆర్ను పొట్టజీల్చి పేగులు బయట తీస్తా అంటాడు, మెడలేసుక తిరుగుతా అంటాడు, సంపుతా అంటాడు. అన్నోడెవడు? The chief minister of Telangana, who suppose to be the custodian of the state, who suppose to be the chief executive.